ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం రేషన్ విషయంలో ఒక కీలకమైన నిర్ణయం తీసుకుంటోంది. పెన్షన్ల మాదిరిగానే అనర్హులకు రేషన్ ఇవ్వకూడదు అని ప్రభుత్వం చాలా బలంగా డిసైడ్ అయింది. అందుకే రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ తీసుకుంటున్న వారిలో అనర్హులు ఎవరెవరు ఉన్నారో లెక్కలు తేల్చే పని మొదలైంది. అనర్హులను జాబితా నుంచి తొలగించే ప్రాసెస్ స్టార్ట్ అయింది.
ప్రభుత్వం చేస్తుంది తప్పు అని అనుకోలేం, ఎందుకంటే అర్హులు మాత్రమే రేషన్ పొందాలి అనేది రూల్. అయితే ఇటీవల స్మార్ట్ కార్డులు ఇచ్చిన తర్వాత ఒక విషయం బయటపడింది. కార్డులు తీసుకున్న వారిలో చాలామంది రేషన్ బియ్యం తీసుకోవట్లేదు. అలాగే కొంతమంది ఈ కేవైసీ సరిగ్గా చేయించుకోలేదు, పెండింగ్లో ఉంచుకున్నారు. అలాంటి రేషన్ కార్డులు ఇక రద్దయినట్లే అని అధికారులు అంటున్నారు. ఇకపై ఎవరైనా వరుసగా 3 నెలల పాటు రేషన్ సరుకులు తీసుకోకపోతే వారి కార్డులను రద్దు చేయడం మేలు అని ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలిసింది. కార్డు ఉండి కూడా తీసుకోవట్లేదంటే దాని అర్థం అవసరం లేదు అనే కదా. తెలంగాణ ప్రభుత్వం సన్నబియ్యం ఇస్తూ ఉండడంతో తమకు కూడా సన్నబియ్యం ఇస్తే బావుండని ఏపీ ప్రజలు కోరుకుంటున్నారు. ఇప్పుడు ఇస్తున్న దొడ్డు బియ్యం తినలేకపోతున్నామని, అందుకే తీసుకోవట్లేదని కొందరు చెబుతున్నారు. కానీ అధికారులు ఇలాంటి కారణాలను ఒప్పుకోవట్లేదు. అందుకే కొంతమంది ఆ బియ్యాన్ని తీసుకుని దాన్ని దోశల తయారీకి వాడుకుంటున్నారు. కారణాలు ఏవి ఎలా ఉన్నా ప్రభుత్వం బోల్డంత ఖర్చు పెట్టి రేషన్ వ్యవస్థను నిర్వహిస్తోంది. అందుకే బియ్యం వద్దు అనుకునేవారు స్వచ్ఛందంగా తమ రేషన్ కార్డులను వెనక్కి ఇచ్చేస్తే ఏ సమస్య ఉండదు. అందువల్ల ఇకపై ప్రభుత్వమే అనర్హులను గుర్తించేందుకు రెడీ అవుతోంది.
అధికారులు ఇకపై ప్రతి రేషన్ కార్డును పరిశీలిస్తారు. అర్హులు కాదని తేలితే కార్డులను రద్దు చేస్తారు. అందుకే రేషన్ కార్డు ఉన్నవాళ్లు అప్రమత్తంగా ఉండాలి. తాము అర్హులమే అని నిరూపించేందుకు తగిన పత్రాలన్నీ దగ్గరుంచుకోవాలి. ప్రభుత్వం సంపద సృష్టి కోసం అనర్హులను తొలగిస్తుందని స్పష్టంగా అర్థమవుతోంది.